నమస్తే. జగన్పై కోడికత్తితో దాడి చేసిన శ్రీనివాస్ని అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆయనకి బెయిల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఇది ఈ సిచ్యువేషన్ని మనం ఎలా చూడొచ్చు అంటే, ఒక సీఎం సీఎం క్యాండిడేట్ని దాడి చేసి ఇప్పుడు మళ్ళీ బెయిల్ పైన బయటికి రా వస్తున్నారు, అది కూడా ఐదేళ్ల తర్వాత. సో మనతో పాటు దాన్ని వివరించడానికి జయదేవ్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కోడికత్తి శ్రీను అలియాస్ శ్రీనివాస్, ఆయన కోడికత్తితో జగన్ పైన దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే.
అవును, అటాక్ చేశారు.
అలాగే అరెస్ట్ అయిండు, ఐదేళ్ల తర్వాత ఇప్పుడు బెయిల్ వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే చట్టాలు న్యాయాలు ఎప్పుడు తన పని తాను చేసుకెళ్ళిపోతుందని చాలా సినిమాలో చూస్తాం డైలాగ్. అది కేవలం సామాన్యుల వరకేనని నా అభిప్రాయం. ఎందుకంటే మీరు అన్నట్టు బాగా గుర్తు చేశారు, ఫైవ్ ఇయర్స్ అయింది సరిగ్గా ఎలక్షన్స్ ముందు అనుకుంటుంది, రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది లాస్ట్లో నాకు గుర్తులేదు నాకు. ఎయిర్పోర్ట్లో జరిగిన సిచ్యువేషన్. ఎయిర్పోర్ట్ అంతా కూడా సెంట్రల్ వాళ్ళ ఆధీనంలో ఉంటుంది, లేదా సిఆర్పిఎఫ్ బలగాలో స్పెషల్ బలగాలో ఎవరు ఆధీనంలో. అక్కడికి మీరు అన్నట్టు ముఖ్యమంత్రి క్యాండిడేట్, అప్పటికి ముఖ్యమంత్రి క్యాండిడేట్ ముఖ్యమంత్రి కాలేదు ఇంకా, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఎటువంటి దన్ను ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి కోడికత్తితో అటాక్ చేశాడు. సో దీని మీద చాలా తర్వాత రూమర్స్ వచ్చాయి, మనం అవన్నీ మర్చిపోయాం, పాఠకులు కానీ ప్రేక్షకులు కానీ అందరూ మర్చిపోయారు. కానీ ఈ ఐదేళ్ళు ఆయన బయటి ప్రపంచం లేదు, చూడలేదు. ఈ ఐదేళ్ళు ఆయన జీవితం కూడా నాశనం అయిపోయింది అనుకోవాలి ఒక విధంగా, కెరియర్ పోయింది. ఇప్పుడు బై బెయిల్ మీద వచ్చారు ఎట్టకేలకు. ఎందుకు? తన అన్నదమ్ముడు, తన తల్లి నిరాహార దీక్ష చేయడం, తను కూడా జైల్లో నిరాహార దీక్ష చేయడంతో కొంతలో కొంతైనా స్పందించి కొంతమంది వ్యక్తులు, అంటే స్వచ్ఛంద సంస్థలకు చెందిన వ్యక్తులు తన గురించి మాట్లాడి పోరాడి చేస్తే ఎట్టకేలకు కోర్టు కొన్ని షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. అది కూడా ఎట్లాగూ ఐదేళ్ళు తర్వాత. అంటే చూడండి, కోర్టులు కూడా ఎంతవరకు అనేది మనం అంటే what what విమర్శించే స్థాయి కాదు, కానీ ఐదేళ్ళ వరకు బెయిల్ రాకపోవడం ఏంటి, దాని మీద ఒక కేసు ఏదో నడవకపోవడం ఏంటి, ఏదో ఒకవేళ నిజంగా ఒప్పుకుంటే ఖరారైతే శిక్ష పడాలి కదా, శిక్ష కూడా పడకపోవడం ఏంటి? దానికి సాక్ష్యం చెప్పడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే రావాలట, ఎందుకు రాలేదు? పేదల పాలిట పెన్నిది, ఆ ప్రజల సంక్షేమం కోసం ఉండే వ్యక్తి ఒక సామాన్యుని ఎందుకు అలా వదిలేశారు కదా? పోనీ నిజంగా తప్పు చేస్తే శిక్షించండి, శిక్ష పడలేదు, అలాగని బయటికి రాలేదు, బెయిలు ఇవ్వలేదు, ఏది కొలిక్కి రాదు. ఎందుకని?
ఎంత దారుణం కదా. ఆయన ఆయన వెర్షన్ ఒకసారి ఆలోచిస్తే అంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు కూడా పాతిక వేలు పూచీకత్తుతో ఇద్దరు గజెట్ ఆఫీసుల సంతకంతో బయటికి వచ్చారు. ఎక్కడికి ఊరు దోర్లు పారిపోకూడదు, ఎస్పెషలీ మీడియాతో మాట్లాడకూడదట. ఆయన మీడియాతో మాట్లాడితే ఏంటి నష్టం, ఎవరికి నష్టం, ఎవరికి ఇబ్బంది అంటే చూడండి, కోర్టు కూడా ఇలాంటి డౌట్స్ రైజ్ చేసేలాగా కొన్ని షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది కదా. ఇదంతా ఇలా జరిగితే అసలు దీని వెనక అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ అనే ఒక వ్యక్తి, ఒక strategic manager, political strategic manager, ఇట్లాంటి కొన్ని కొన్ని చీప్ ట్రిక్స్ ప్లే చేసి సానుభూతిని, ఆదరణని, ప్రజాదరణని గెలుపొందేలాగా ప్లాన్ చేస్తుంటాడని మనం రకరకాల కథనాలుగా విన్నాము, చూసాము కూడా. మొన్న రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇదే తెలంగాణ ఎలక్ ఎలక్షన్ క్యాన్వాస్ను డైరెక్ట్గా తిట్టారు కూడా. ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి ఒక సమ్ బూత్ పదం లాంటిది ఏదో ఒక తిట్టు తిట్టుతూ ఇట్లా హత్యా రాజకీయాలు చేసే వ్యక్తి, ఆయన స్ట్రాటజిక్ మేనేజర్ అంట. ఆయన ఇక్కడ కూడా తెలంగాణలో బీఆర్ఎస్గా చేస్తున్నాడు. బీఆర్ఎస్లో కూడా ఒక ఎమ్మెల్యే మీద ఒకరు అటాక్ చేశారు కదా, ఆయనే బతికాడు. సో ఇవన్నీ అటువంటి నేపథ్యంలో రాజకీయాలు చేస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ స్పీచ్లోనే తిట్టారు. సో అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇట్లాంటి అంతా తెలిసిపోయిన తర్వాత కూడా అప్పుడైనా అరే నిజమే కదా, ఊరికే ఎవరో నడిపించిన ఆ కథనంలో, ఎవరో ప్లే చేసిన స్క్రీన్ ప్లేలో ఈయన ఒక పాత్రధారి, ఈయనకేం తెలుస్తుంది, వీళ్ళు ఎంక్వైరీ కూడా, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి మీద అటాక్ అయితే ఆడి మీద ఎన్ని ఎంక్వైరీలు వేస్తారమ్మా. వాళ్ళు ఊరు వెళ్ళిపోయి వాడు ఏం చేస్తాడు, వాడు పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, ఆడు ఎంత చదువుకున్నాడు, ఎక్కడ చదువుకున్నాడు, వాడి కుటుంబ నేపథ్యం ఏంటి, ఆడికి నిజంగా డబ్బులు అవసరం అయ్యా లేదా, ఆడి బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, వీడికి డబ్బులు ఎవరు ఇచ్చారా, ఇన్ని ఎంక్వైరీ చేస్తారు కదా. ఆ ఎంక్వైరీ ఏం చేయలేదే. పెద్ద పెద్ద బడా నాయకుల మీద కూడా కేసులు వేసేసి అరెస్టులు చేశారు కదా, మరి ఈయన మీద ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు? ఈ ఎంక్వైరీ చేసి అదేదో ప్రూఫ్స్ ప్రూఫ్ మొన్న సిఐడి ఆయన పేరేంటి, సంజీవ్ రెడ్డి గారు, ఆయన ఇలాంటి మీరు ఎంక్వైరీ చేసి ప్రూఫ్స్ చూపించి అరెస్ట్ చేసేవచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? ఐపీఎస్ అంటే వీళ్ళ విషయమే బయటకు వస్తుందని భయమా లేకపోతే ఏంటి కదా? ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. సామాన్యుడు వాడు వాడు మనిషి కూడా చూస్తే, ఆయన వాలకం చూస్తే అరే వీడు ఒక నిజంగా మర్డర్ చేసే వ్యక్తిలాగా అన్నాడు. పోనీ చాలామంది ఏమంటారంటే అలా చేసే వాళ్ళందరూ అలా కనబడరు అని అంటారు. పోనీ కనబడరు అనుకుందాం, మీరు ఐదేళ్ళు ఏం చేశారు అసలు? రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇది క్యాపిటల్ వైజాగ్ షిఫ్ట్ అయినట్టుగా ఉంది. వైజాగ్ క్యాపిటల్ అలాగే కదా, రెండు వేల పంతొమ్మిది దసరాకు అన్నారు, ఇరవై ఇరవై అయిపోయింది, ఇరవై ఒకటి అయిపోయింది, ఇరవై రెండు, ఇరవై మూడు దసరా కూడా అయిపోయింది. మొన్న ఇరవై మూడు డిసెంబర్కి అన్నారు, మళ్ళీ సంక్రాంతి తర్వాత అన్నారు, అయిపోయింది గవర్నమెంట్. ఇంకా క్యాపిటల్ లేకుండా ఐదేళ్ళు నడిపించారు. ఆయనకు కూడా పాపం బెయిల్ లేకుండా ఐదేళ్ళు చేసేసారు. ఇప్పుడు ఆయన రేపొద్దున ఆయన ఒక ఉద్యోగం బతకాలనుకున్నా కూడా ఎవరు ఉద్యోగం ఇస్తారు?
అరే నువ్వు పలానా కోడికత్తి శ్రీను కదా, నువ్వు నీ మీద కేసులు ఉన్నాయి ఎందుకులేరా బాబు అని అంటాడు ఎవడైనా కదా. అలా ఆ యాంగిల్ ఎవ్వరు ఆలోచించరు అసలు. ఎంత ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు కూడా ఇన్ని మాట్లాడతారా, దీని గురించి మాట్లాడరు ఎందుకు ఎవరు? ఒరే బాబు కోడికత్తి శ్రీనుకి ఎందుకు అమానుషంగా అలా చేశారు అంటే మేబీ నేను అనుకోను వీళ్ళు ఎందుకు మాట్లాడట్లేదంటే ప్రతిపక్షాల ఒకవేళ మాట్లాడితే వీళ్ళు వాళ్ళ వైపు ఉన్నారు కాబట్టి వాళ్ళే పురమాయించారు అనుకుంటారేమో భయంకి మేబీ వీళ్ళు కూడా మాట్లాడట్లేదేమో. కానీ మొత్తానికి ఒక అమాయకుడు, ఒక అభాగ్యుడు అన్యాయం అయిపోయాడు కదా. వాళ్ళ వాళ్ళ అన్నదమ్ముడు వాళ్ళ తల్లి కూడా చూస్తే ఎటువంటి బ్యాక్గ్రౌండ్లో ఇది క్లియర్గా తెలిసిపోతుంది. ఒకవేళ ఆయన ఏదో సుపారీ తీసుకొని ఇలా ప్రయత్నించినా ఇప్పటికి ఆ తల్లి అన్నదమ్ముడు ఎక్కడికో వెళ్ళిపోవాలి కదా, దుబాయ్ ఎక్కడికో పారిపోవాలి కదా, అది కూడా ఏం లేదు కదా. మరి ఏ ప్రాతిపదికన పాపం ఆయనకి ఐదేళ్ళుగా అట్లా జైల్లో మగ్గిపోయేలా చేశారు చెప్పండి. చూడండి ఎంత దారుణం. ఎవ్వరు కూడా ఇప్పుడు ఒక స్వచ్ఛంద సంస్థలైన ఎవరో ఒకరు అసలు ఏంటి, లేదా ఒక సిన్సియర్ ఆఫీసర్లు ఐపీఎస్లు ఎంతమంది ఉంటారు కదా, అప్పుడు రిలీవ్ అయిన వాళ్ళు వాళ్ళైనా అసలు ఏంటి ఇది జరిగింది ఎక్కడ అంటే సరే పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఎందుకులే అని చెప్పి ప్రతి ఆఫీసర్ కూడా సైలెంట్ అయిపోతున్నారు. చూడండి సామా అంటే చట్టాలు కోర్టులు న్యాయాలు అని మాత్రం సామాన్యుడి దగ్గరకు వచ్చేసరికి మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్టుగా పర్ఫెక్ట్గా పక్కాగా ఉంటాయి. పెద్దల విషయంలో వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు పదేళ్ళుగా బెయిల్ మీద ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా అయిపోయారు ఆయన. ఏ కోర్టులో అయితే శిక్ష వేస్తున్నాయో, ఏ కోర్టు అయితే ఆయనకి బెయిల్ ఇచ్చిందో అదే కోర్టు ఎక్కడ ఉండాలో ఆయన డిసైడ్ చేస్తున్నాడు. కర్నూలులో కోర్టు ఉండాలని డిసైడ్ చేశారు కదా. చూడండి భారత రాజ్యాంగం ఎలాంటి హక్కులు కల్పిస్తుందో ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ప్రజాస్వామ్యంలో ఏదైనా సాధ్యమే, ఎస్పెషల్లీ రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. నందిని పంది చేయొచ్చు, పందిని నంది చేయొచ్చు. ఇప్పుడు మొన్న తెలంగాణలో కూడా చూశాను, ఎవరో ఒక ఆవిడంట ఐదేళ్లుగా లక్షన్నర జీతం తీసుకుంటూనే ఉందంట. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అప్పుడు ఆవిడ ఆఫీస్కి రావడం స్టార్ట్ చేసిందంట. ఏంటమ్మా మీరు ఎప్పుడు రిక్రూట్మెంట్, ఏ రిక్రూట్మెంట్లో మీరు గ్రూప్ టూ అంటే గ్రూప్ టూ అన్నారంట. ఇప్పుడు ఏ ఏ ఇయర్ గ్రూప్ టూ అంటే ఏం లేదు, కేవలం రాజకీయ ప్రోద్బలంతోనే ఆవిడకి జాబ్ వచ్చింది. రాజకీయ ప్రోద్బలంతోనే నెల నెల వచ్చేసరికి లక్షన్నర జీతం ఇంటి దగ్గర ఉండే తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఆవిడ ఆఫీస్కి వస్తుందంట. ఇట్లాంటి బోల్డ్ చాలా ఉన్నాయి తెర వెనుక, అవన్నీ బయటికి రాలేదు ఇంకా. అంటే రాజకీయాలు అన్నీ చూడండి, ఇక్కడ ఇంత స్థాయిలో లబ్ధి చెందితే అక్కడ ఒక అభాగ్యుడు కోడికత్తి సీన్ లాంటి వాడు అన్యాయం అయిపోయాడు. ఐదేళ్ళ జీవితం అండి, ఎవరు మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకురాగలమా? కీ మెయిన్ కీ ఏజ్ అది. వాడికి ఒక ఉద్యోగము స్థిరపడితే ఒక పెళ్ళి, ఫ్యామిలీ, ఇవన్నీ ఇంకెవరు వస్తారు? ఎవరితో రేపు సంబంధం ఎవరు కలుపుకుంటారు?